భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పై రాజ్యసభలో అవమానకరమైన వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని జాతీయ స్థాయి వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన కార్యక్రమంలో భాగంగా మంగళగిరిలో జరిగిన నిరసన కార్యక్రమంలో పాల్గొని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ మాట్లాడారు.
భారతదేశంలో అన్ని జిల్లాల్లో కూడా సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్ష పార్టీల నేతృత్వంలో అమిత్ షా రాజీనామా చేయాలని పెద్ద ఎత్తున నినదిస్తూ ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున భారతదేశ రాజ్యాంగానికి పెను ప్రమాదం ఏర్పడినటువంటి ఈ దశలో స్పందించినటువంటి భారతీయుడు ఎవరు కూడా ఉండటానికి వీల్లేదు. ఇవాళ ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ఒక గౌరవనీయమైనటువంటి స్థానం అన్నది. ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఇన్ని ఉన్నప్పటికీ అతిపెద్ద లౌకిక ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ దేశాల్లో కీర్తి గడిస్తున్నటువంటి ఈ దేశంలో ఒక వక్ర బుద్ధితోటి తమ యొక్క రహస్య ఎజెండాని అమలు జరపడం కోసం నరేంద్ర మోడీ ఎన్నికల ముందే ఒక ఎత్తుగడ వేసి, నేను భారతదేశాన్ని మరింత ముందుకు నడుపుతాను, నాలుగు నాలుగు వందల సీట్లు మా పార్టీకి ఇవ్వండి, సింగిల్ పార్టీకి ఇవ్వండి, లేదా మా కూటమికి ఇవ్వండి అని అడిగాడు. అంటే దాని అర్థం నాలుగు వందల సీట్లు కనుక ఇస్తే ఈ రోజున అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసేసి దాని స్థానంలో మనువాద రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడం కోసం ఒక భారీ కుట్ర నరేంద్ర మోడీ, అమిత్ షా వారి నాయకత్వంలో ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార్ శక్తుల యొక్క పర్యవేక్షణలో జరగటం అనేది జరిగింది. ఇవాళ మనమందరం కూడా ఒక్కటే ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎంత ఉన్మాదం తలకెక్కితే, ఎంత మత ఉన్మాదం తలకెక్కితే, ఎంత బ్రాహ్మణిజం తలకెక్కితే అమిత్ షా అలాంటి మాటలు మాట్లాడతాడనేది ఇవాళ ప్రతి భారతీయుడు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్ని జపించడం ఫ్యాషన్ అయిపోయింది, దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. అదే గనక భగవన్నామ స్మరణ చేస్తే టెన్ టైమ్స్ స్వర్గానికి వెళ్ళొచ్చని చెప్పటం అంటే ఎంతటి అవమానకరమైన మాటలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు ఏదైతే మన వ్యవస్థ, భారత వ్యవస్థ నడవటానికి కారణమయ్యాడో అలాంటి అంబేద్కర్ని కించపరిచినటువంటి, ప్రపంచ దేశాలు కొనియాడుతున్నటువంటి అంబేద్కర్ గారిని కించపరిచినటువంటి అమిత్ షాని తక్షణమే రాజీనామా చేయటం కాదు, పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేయాలి. అలాగే.
చిన్న చూపుతోటి కావాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం ముందుగానే ఒక ప్లాన్ ప్రకారమే పార్లమెంట్లో అమిత్ షా ద్వారా వాళ్ళ వాయిస్ వినిపించారు. అంబేద్కర్ నామకరణం కన్నా దేవుడి నామకరణం చేయండి స్వర్గానికి వెళ్తారని చెప్పేసి అనే పదాలను ఉపయోగించి రాజ్యాంగాన్ని అవమానించినట్టుగా, దేశ ప్రజలను అవమానించినట్టుగా, అంబేద్కర్ అవమానించినట్టుగా వారి యొక్క ఉపన్యాసం ఉంది. కనుక వామపక్షాలు దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అలానే మరొక దురదృష్టకరమైన విషయం ఏంటంటే పార్లమెంట్లో అమిత్ షాని ఆ రకమైన ఉపన్యాసం చెప్తే మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ, లేకపోతే జనసేన కానీ, లేకపోతే రాష్ట్ర మన మాజీ ముఖ్యమంత్రి కానీ ఒక చిన్న విషయం కూడా ప్రకటన కూడా చేయకపోవడం ఈ రాష్ట్రం పట్టిన దుర్మార్గం అని చెప్పేసి తెలియజేస్తూ దీన్ని నిరసన చేస్తూ ఈరోజు మంగళగిరి వామపక్షాల తరఫున మేము ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి దండలు వేసి నిరసన కార్యక్రమం తెలియజేస్తాను. దీన్ని దీన్ని ఉద్దేశించి మన సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కమిటీ పాస్టర్ రామారావు గారిని మేము మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.